ముందుగా అందరికీ happy Raksha Bandhan. రక్షాబంధన్ అంటే ఒక అన్న కానీ ఒక చెల్లెలికి కానీ, ఒక అన్న కానీ ఒక తమ్ముడు కానీ వాళ్ళకి తోడు ఉన్నాను, ఒక కష్టం రాగానే వాళ్ళు ఉన్నారు అనే ధైర్యం మనకు రావడమే దానికి అర్థము రక్ష అంటే. ఈరోజైతే మేము నలుగురు అక్క చెల్లెలిమి. మాకైతే కూడా పుట్టిన వాళ్ళు ఎవరూ లేరు. అంతా పిన్నమ్మ, పిన్ని, పెద్దమ్మ వాళ్ళ కొడుకులు అయితే ఉన్నారు. ఈ సంవత్సరం అయితే మా తమ్ముడు బెంగళూరుకి అయితే వచ్చేసాడు. ఇంకైతే మేమైతే రాఖీ అయితే కట్టేసాము. ఇంకా మా చెల్లెలు కూడా కొత్త ఇంటికి పోవడము, వరలక్ష్మి పండగ రావడము, రాఖీ పౌర్ణమి రావడము చాలా హ్యాపీగా అయితే ఉండింది. అది శని ఆదివారాలు రావడము, అంతా ఒక దగ్గర అయితే ఉండడము, ఇలా అయితే రాఖీ పౌర్ణమి చాలా హ్యాపీగా చేసాము. వరలక్ష్మి పండుగ కూడా నేను ఇప్పుడైతే వరలక్ష్మి పండుగ అయితే చేయలేదు, నెక్స్ట్ వీక్ అయితే చేస్తాను. ఇంకా మా చెల్లెలు అయితే కూడా సింపుల్గా చేసేసింది. ఇంక ఇల్లు పాలు పొంగియడం అంతా కొంచెం పని ఎక్కువగా ఉందని అయితే సింపుల్గా అయితే చేసేసాము. ఇంకా మా పాపలు కూడా కట్టలేక ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళకి అంతేను, వాళ్ళు కూడా పుట్టిన వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇంకా ఇద్దరు అక్క పిల్లలు అయితే ఉన్నారు, వాళ్ళు దూరంగా అయితే ఉన్నారు. ఇంకా వాళ్ళు వాళ్ళే ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళు ఫీల్ అవ్వకుండా అయితే వాళ్ళ పిన్ని కొంచెం మంచి మాటలు చెప్పి కట్టిపిచ్చింది. ఫస్ట్ మేము ఈ వీడియో అయితే లైవ్లో చేయాలనుకున్నాము. ఇంకా లైవ్లో చూస్తే అస్సలు తట్టుకోలేరు మేము మాట్లాడే మాటలకి. ఇంకా అయితే మేము ఇంతవరకు వాయిస్ ఓవర్ చెప్పేసి అయితే పిల్లలకి వాళ్ళ పిన్ని మాటలు అయితే చెప్పి రాఖీ అయితే కట్టించింది. అన్నదమ్ములు లేని ప్రతి ఆడపిల్లలు అలా బాధపడకుండా ఇలా అయితే చెప్పించింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించేసింది. అలా కట్టిపించింది రాఖీ. వాళ్ళకి వాళ్ళేను, వాళ్ళు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఫ్లవర్స్కి దారం కట్టేసి అలా అయితే చేసి వాళ్ళ చేత అయితే కట్టిపిచ్చేసింది. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి ఆడపిల్లలు అన్నదమ్ములు లేరని బాధపడొద్దు.
ఈరోజు రక్షాబంధన్ కదా, మీకైతే బ్రదర్స్ లేరు కదా. ఇది బ్రదర్స్ సిస్టర్స్ మాత్రమే చేసుకునేది కాదు, సిస్టర్స్ సిస్టర్స్ కూడా చేసుకోవచ్చు. అందుకని నీకు ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు కాబట్టి నువ్వు వాడికి రాఖీ కట్టాలా, వాళ్ళకి నువ్వు అక్క కాబట్టి వాళ్ళు నీకు రాఖీ కట్టాలి.
మీకు మీరే,
మీకు మీరే బ్రదర్ అండ్ సిస్టర్స్, మీకు మీరే ఉండాలి ఎప్పటికీ. రాఖీ అంటే ఏంటో తెలుసా? రక్షాబంధన్. రక్షాబంధన్ అంటే ఒకరికి ఒకరు ఉండాలి, తోడు ఉండాలి అని. ఓకేనా? తెలుసా పండుగ ఎందుకు చేసుకుంటారో ఇప్పుడు అర్థమైందా? రాఖీ పండుగ ఎలా చేసుకోవాలంటే, మీ చెల్లికి బొట్టు పెట్టు, చిన్న చిన్నగా పెట్టు,
వా, ఉండు.
ఆ పాపకు కూడా పెట్టు. లేదు, ఇటు పెట్టు. ఫస్ట్ చెల్లికి కట్టు.
ఓ, నువ్వు పక్కకు రా.
వాళ్ళు తెస్తున్నట్టున్నారు.
చిన్నగా కదా, ఇంకో ముడి, ఇంకొక ముడి పెట్టు, ఇంకోటి కట్ చేయొచ్చు.
ముడి రాదేమో. వెయ్యి.
ఇంకోసారి ఇంకోసారి వేయాలి.
సార్ అప్పుడు దీని
చాక్లెట్ ఈ చేతికి జలుబులు చేస్తున్నాయి.
మళ్ళీ ఆడ పెట్టిందా?
లేగలి చాలు.
సార్ ఇప్పుడు
ఇద్దరికి పైకి వేసి వాళ్ళిద్దరికి వెళ్ళి ఈ ఊరికి అట్లా అట్లా పెట్టు.
5,000 ట్యాక్స్ అమౌంట్ యాడ్ చేస్తే అవుతుందేమో.
తలలో రెండు కొద్ది కొద్దిగా ఇద్దరికి.
అటు చూపే. లేచి చేయకూడదా? మీకంటే ఒళ్ళు లేవు, వంగలేవు.
అది ఇప్పుడు అక్క మీకు చేసింది కదా, మీరు కూడా అక్కకు చెయ్యాలి, ఓకేనా? అట్టే కూర్చో.
నేను గుర్తుపెట్టు.
ఈ పిల్ల కనపడదేమో.
ఓ అట్రా అట్రా పక్కకు రా. కొరికే ముక్కు.
నువ్వు కూడా పెట్టు మైరస్. నువ్వు లే, నువ్వు అమ్ము ప్లేస్లోకి వెళ్ళు, నువ్వు ఈడ కూర్చో. నువ్వు
అట్టే పెట్టి వంగుమన్ను అమ్ముని.
వంగమ్మ. అక్క కట్టద్దు, అక్క కట్టద్దు.
పైన పైన
కట్టు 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 కట్టు. ముడి రాలా?
పైన
తినమా
పట్టుకో, పట్టు పట్టుకో, పువ్వు పట్టుకో.
లాస్ట్ ఉంటుంది.
నీకన్నా వచ్చి కట్టయితే.
ఇది పట్టుకొని లాగు.
రాదా?
నువ్వు ఈ రెండు ఇట్లా లాగు నాన్న, లాగు. చాలా చిన్నగా చెయ్యి అయిపోతాను.
లాస్ట్.
చాలా ఉన్నాయి.
ఒక మూడే వేస్తుంది, జాగ్రత్త.
అక్క కట్టు, ఈ రెండు చేతులతో కట్టు. నువ్వు తిరగబాక, చేయి తిప్పు. నువ్వేనైనా నీకు అందరి పక్కనే పెద్దక్కనే.
అదే రెండు కట్టించుకుంటున్నా.
మేధస్వి పండగ కట్టు నువ్వు.
రెండు రెండా
చాన్విక అక్క కదా పాపకు, అందుకని.
మేధస్వి కట్టు.
మ్యారేజ్కి
మేధస్వికి పండుగ కట్టద్దు ఇంకొకసారి.
నాకు చాక్లెట్లు ఎవరు ఇస్తారు?
ఇస్తారులే.
చాక్లెట్ ఫస్ట్ నేను
మిస్ ఇస్తుంది మండే స్కూల్లో.
బియ్యం పొడి అప్పుడు చాక్లెట్ కదా.
మేధస్వి చార్మిక మేధస్వికి కట్టు.
ఇదిగో ఇది కట్టు. వెనక్కి తిప్పు చెయ్యి, చెయ్యి తిప్పు చెయ్యి.
పండుగ పైకి చూడు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు చెప్పు
చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే రాఖీ పండగ చేసుకుంటున్నాం.
హాయ్
మేధస్వి, మేధస్వి ఇచ్చుడు.
అది అట్లనే అవుతుంది. బ్యాక్ ఫుల్ బ్యాక్.
మనస్వి, హాయ్ అను.
చెప్పు పండు.
అమ్ముకి ఉండు, నువ్వు అమ్ముకి ఈ చేస్తుంది.
Thanks.
Chanvika నువ్వు చాన్వికాకి, చాన్వికాకి నువ్వు పాపకి,
ఇట్లా చూసి happy Raksha Bandhan అని చెప్పు.
నువ్వు పాప మీదే. ఇప్పుడు తిప్పు, వాళ్ళకి తిప్పు. నువ్వు ఉండు, నువ్వు తిప్పు.
ఇంక డిఫరెన్స్ చూస్తే తెలుస్తుంది.
మీరిద్దరు అక్కకు తిప్పండి. ఇట్లా ఇట్లా పట్టుకొని ఇస్తాను.
పని చేసాడు.
ఇప్పుడు ముగ్గురు చేతులు పట్టుకోండి. వాళ్ళిద్దరు పట్టుకుంటారు. వీళ్ళిద్దరిది నువ్వు ఇట్లా పట్టుకో. happy Raksha Bandhan అని గట్టిగా చెప్పు.
Happy Raksha Bandhan. ఇంకా ఇంకా.
ఇటు ఇలా ఇలా ఫోన్ ఇటు అంతే, ఇంకా అంతే డాన్స్.